Hello friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఇవాళ ఆర్డర్ గోంగూర పచ్చడి అండి. చాలా బాగా వచ్చింది, టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ఆల్రెడీ తినేసినాక వీడియో చేయాలనిపించింది. మేము ముడి బియ్యం తింటాము, అందుకని రైస్ అలా ఉంటుంది, కంగారు పడకండి. వైట్ రైస్లోకి అయితే సూపర్ ఉంటుంది ఇష్టపడే వాళ్ళకి. మాకు బ్రౌన్ రైస్లోకి చాలా బాగుందన్నమాట. ఇక్కడ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు. సిమ్లో పెట్టుకొని ఒకదాని తర్వాత ఒకటి మొత్తం ఇలా వేసుకొని బాగా స్లోలో కాల్చుకుంటే దాంట్లో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ మంచిగా పచ్చడిలోకి దిగుతాయండి. ఎండుమిర్చి తీసుకున్నాను, రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని వీటిని మధ్యగా చీల్చుకొని ఇట్లా వేయించుకొని పక్కా పెట్టుకోవాలి. ఇక్కడ గోంగూర కట్టలు తీసుకొని శుభ్రంగా మట్టి లేకుండా వాష్ చేసుకొని నైట్ మొత్తం ఒక గుడ్డ మీద వాటిని మొత్తం ఇలా ఒలుచుకొని ఆరబెట్టుకుంటే తడి లేకుండా ఉండాలన్నమాట. ఇక్కడ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ నేను చూపిస్తున్నాను, గ్రౌండ్నట్ ఆయిల్. దాన్ని మనం తాలింపుకి వాడుతున్నాను. గానుగ నూనె వాడటం వల్ల మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. తాలింపు గింజలన్నీ చక్కగా వేసుకొని వాటిలో ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంకా కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని చక్కగా ఇందాక చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పౌడర్ చేసుకొని వాటిలో ఫైనల్గా కావాలనుకున్న వాళ్ళు చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చండి కొంచెం. ఇక్కడ చాలా పుల్లగా ఉందన్నమాట, కొండ గోంగూర అంటారు కదా, ఆ గోంగూర ఇది. అందుకని చెప్పి నేను పెద్దగా చింతపండు ఏమీ యాడ్ చేయలేదు. చాలా బాగా వచ్చింది. తీసుకున్న కస్టమర్స్ కూడా వాళ్ళ ఫీడ్బ్యాక్ ఇచ్చిన తర్వాత నేను వాట్సాప్ చేస్తాను ఒకసారి మీకు. చూసారు కదా ఎంత బాగుందో. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. Thank you.